నమస్తే, welcome to BIJ news. నేను మాధురి. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్ చూద్దాం. హైదరాబాద్ ట్రాఫిక్పై సీఎం రేవంత్ రెడ్డి కీలక నిర్ణయం. ట్రాఫిక్ ని నియంత్రించేందుకు సమగ్ర ప్రణాళిక తయారు చేయాలని ఆదేశం. విద్యాశాఖపై సమీక్ష నిర్వహించిన ఉపముఖ్యమంత్రి భట్టి ప్రతి మండలంలో ఇంటర్నేషనల్ స్కూల్స్ ఏర్పాటుకు కసరత్తు. నేడు మధ్యాహ్నం 12:45 అసెంబ్లీలో ప్రమాణ స్వీకారం. ఇక నుంచి రెగ్యులర్గా తెలంగాణ భవన్కు రావాలని డిసైడ్. తెలంగాణ బీజేపీ ఎంపీ అభ్యర్థుల తొలి జాబితా రెడీ. అభ్యర్థుల జాబితాను విడుదల చేయనున్న బీజేపీ పెద్దలు. నేడు మధ్యంతర బడ్జెట్ను ప్రవేశపెట్టనున్న నిర్మలా సీతారామన్. బడ్జెట్లో మహిళలు, రైతులను ఆకర్షించే ప్రకటనలు ఉండే అవకాశం. 2026 తమిళనాడు అసెంబ్లీ ఎన్నికలే లక్ష్యంగా విజయ్ పావులు. ప్రజలు, అభివృద్ధి తమిళనాడు కలిసి వచ్చేలా పార్టీ పేరు. ఇంకా డీటెయిల్స్ చూస్తే, గ్రేటర్ హైదరాబాద్ సిటీలో పెరుగుతున్న ట్రాఫిక్ రద్దీని నియంత్రించేందుకు సమగ్ర ప్రణాళిక తయారు చేయాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశించారు. అంతర్జాతీయ నగరంగా అభివృద్ధి చెందుతున్న హైదరాబాద్లో భవిష్యత్తు అవసరాలకు అనుగుణంగా ముందు చూపుతో చర్యలు చేపట్టాలన్నారు. గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో ట్రాఫిక్ నియంత్రణను పోలీసు విభాగం అత్యంత ప్రాధాన్యంగా తీసుకోవాలని సూచించారు. జీహెచ్ఎంసీ పోలీసు విభాగాల సమన్వయంతో ప్రణాళికలు రూపొందించాలని అన్నారు. హైదరాబాద్లో ట్రాఫిక్ ని నిర్వహణ, నియంత్రణపై బుధవారం సచివాలయంలో ముఖ్యమంత్రి సమీక్ష జరిపారు. హైదరాబాద్ అభివృద్ధిని దృష్టిలో పెట్టుకుని భవిష్యత్ అవసరాలకు అనుగుణంగా గ్రేటర్ సిటీలో ట్రాఫిక్ నియంత్రణ, నిర్వహణపై సమగ్ర ప్రణాళికను రూపొందించాలని సీఎం సూచించారు. అందులో నిపుణులైన కన్సల్టెన్సీలకు బాధ్యతలు అప్పగించి ప్రత్యేకంగా అధ్యయనం చేయించాలన్నారు. పెరిగిన వాహనాల సంఖ్యకు అనుగుణంగా ట్రాఫిక్ సిబ్బంది అందుబాటులో లేరని సమావేశంలో చర్చకు వచ్చింది. స్పందించిన ముఖ్యమంత్రి వెంటనే తగినంత మంది హోంగార్డుల నియామకాలు చేపట్టాలని ఆదేశించారు. 3 నెలల్లోగా ఈ నియామకాలు జరిగేలా ఏర్పాట్లు చేసుకోవాలని అన్నారు. కొత్తగా నియమించిన వారికి తగిన శిక్షణనివ్వాలని సూచించారు. ఈలోపు వివిధ విభాగాల్లో పనిచేస్తున్న హోంగార్డులను ట్రాఫిక్ విభాగానికి తిరిగి రప్పించాలని, తక్షణమే వారి సేవలను వినియోగించుకోవాలని చెప్పారు. ఇందిరమ్మ రాజ్యం స్థాపనలో భాగంగా కాంగ్రెస్ ప్రభుత్వం విద్యా వ్యవస్థను బలోపేతం చేసేందుకు అధిక ప్రాధాన్యత ఇస్తుందని ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క తెలిపారు. బుధవారం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సచివాలయంలో 2024-25 వార్షిక బడ్జెట్కు సంబంధించి విద్యాశాఖ రూపొందించిన ప్రతిపాదనలపై మంత్రి పొన్నం ప్రభాకర్తో కలిసి అధికారులతో సమీక్ష నిర్వహించారు. విద్యాశాఖలో అమలవుతున్న పథకాలు, విద్యా వ్యవస్థ నిర్వహణ గురించి అధికారులు ఈ సందర్భంగా పవర్ పాయింట్ ప్రజెంటేషన్ చేశారు. బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ రంగంలోకి దిగుతున్నారు. ఈ రోజు ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేయనున్నారు. తన జన్మదినం రోజు నుంచి పార్టీ కార్యాలయం తెలంగాణ భవన్కు ఇక నుంచి రెగ్యులర్గా రావాలని డిసైడ్ అయ్యారు. దీంతో బీఆర్ఎస్ శ్రేణుల్లో జోష్ పెరుగుతుంది. అసెంబ్లీ స్పీకర్ ఛాంబర్లో ఆయన గురువారం ఉదయం 11 గంటలకు ప్రమాణ స్వీకారం చేయనున్నారు. ఆ రోజున పార్టీ ఎమ్మెల్యేలు, ముఖ్య నేతలందరూ అసెంబ్లీకి రావాలని ఆహ్వానం పంపారు. డిసెంబర్ 3న అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు వచ్చాయి. కాంగ్రెస్ సంపూర్ణ మెజార్టీ సాధించి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది.
డిసెంబర్ 7న రేవంత్ రెడ్డి సీఎంగా ప్రమాణ స్వీకారం చేశారు. డిసెంబర్ 9న అసెంబ్లీ సమావేశాలు ప్రారంభమయ్యాయి. ఎమ్మెల్యేలు అదే రోజు అసెంబ్లీలో ప్రమాణ స్వీకారం చేశారు. అయితే డిసెంబర్ 7న ఫామ్ హౌస్లో కేసీఆర్ జారిపట్టడంతో ఆయన ఎడమకాలు తుంటి విరిగింది. దీంతో హుటాహుటిన హైదరాబాద్ తరలించారు కుటుంబ సభ్యులు. యశోద హాస్పిటల్లో డాక్టర్లు కేసీఆర్ తుంటి రీప్లేస్మెంట్ సర్జరీ చేశారు. అప్పటి నుంచి ఆయన రాజకీయాలకు దూరంగా ఉన్న సంగతి తెలిసిందే. తెలంగాణ బీజేపీ ఎంపీ అభ్యర్థుల తొలి జాబితా సిద్ధమైంది. కేంద్ర ఎన్నికల కమిటీకి పార్లమెంటు స్థానాలకు సంబంధించిన లిస్టును బీజేపీ పంపించింది. తెలంగాణలోని 10 పార్లమెంటు స్థానాల అభ్యర్థుల జాబితాను వచ్చే వారం విడుదల చేయనున్నారు బీజేపీ పెద్దలు. ఫస్ట్ లిస్టులో ఛాన్స్ కొట్టేసే ఆ నాయకులు ఎవరు? లోక్సభ ఎన్నికలపై కమలనాథుల వ్యూహమేంటి? తెలంగాణలో మెజార్టీ పార్లమెంటు స్థానాలు దక్కించుకోవడానికి కాషాయ పార్టీ దూకుడుగా వెళ్లాలని నిర్ణయించింది. ప్రత్యర్థి రాజకీయ పక్షాల కంటే ముందుగానే అభ్యర్థులను ప్రకటించాలని భావిస్తున్నారు. ఎలాంటి వివాదాలకు తావులేని లోక్సభ స్థానాల్లో అభ్యర్థులను ప్రకటించేందుకు కసరత్తు చేస్తున్నారు. సికింద్రాబాద్, కరీంనగర్, నిజామాబాద్ పార్లమెంటు స్థానాలను సిట్టింగులకే కట్టబెట్టాలని డిసైడ్ అయ్యారు. సికింద్రాబాద్ నుంచి కిషన్ రెడ్డి, కరీంనగర్ నుంచి బండి సంజయ్, నిజామాబాద్ నుంచి ధర్మపురి అరవింద్ పేర్లనే రాష్ట్ర పార్టీ కేంద్ర ఎన్నికల కమిటీకి పంపించినట్లు సమాచారం. కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ అరుదైన ఘనత అందుకోబోతున్నారు. పార్లమెంటులో ఆమె నేడు మధ్యంతర బడ్జెట్ను ప్రవేశపెట్టబోతున్నారు. ఆర్థిక మంత్రిగా నిర్మలా బడ్జెట్ను ప్రవేశపెట్టడం ఇది వరుసగా ఆరోసారి. ఈ క్రమంలో మాజీ ప్రధాని మొరార్జీ దేశాయ్ రికార్డును సమం చేయనున్నారు. మొరార్జీ దేశాయ్ 1959-64 మధ్య ఆర్థిక మంత్రిగా వరుసగా 5 సార్లు వార్షిక బడ్జెట్, ఒకసారి మధ్యంతర బడ్జెట్ ప్రవేశపెట్టారు. మొత్తంగా ఆయన 10 సార్లు బడ్జెట్ ప్రవేశపెట్టారు. అలాగే గతంలో మన్మోహన్ సింగ్, అరుణ్ జైట్లీ, పి చిదంబరం, యశ్వంత్ సిన్హా వరుసగా 5 సార్లు బడ్జెట్ ప్రవేశపెట్టారు. నిర్మలా నేడు ప్రవేశపెట్టనున్న మధ్యంతర బడ్జెట్ ఆరోది. ప్రస్తుత లోక్సభకు ఇదే చివరి బడ్జెట్ కావడంతో ఎలాంటి ప్రకటనలు ఉంటాయన్న దానిపై సర్వత్రా ఆసక్తి నెలకొంది. ఎన్నికలకు వెళ్తున్న నేపథ్యంలో రైతులు, మహిళలను ఆకట్టుకునే ప్రకటనలు ఉండొచ్చని భావిస్తున్నారు. ఎన్నికల తరువాత ఏర్పడే కొత్త ప్రభుత్వం 2024-25కు ఆర్థిక సంవత్సరానికి సంబంధించి పూర్తిస్థాయి బడ్జెట్ను ప్రవేశపెడుతుంది.
Welfare of Annadata. Farmers are our Annadata. Every year under PM Kisan Samman Yojana, direct financial assistance is provided to 11.8 crore farmers, including marginal and small farmers. Crop insurance is given to 4 crore farmers under PM Fasal Bima Yojana. These, besides several other programs, are assisting Annadata in producing food for the country and for the world. Electronic National Agricultural Market has integrated 1,361 mandis and is providing services to 1.8 crore farmers with trading volume of 3 lakh crores of rupees.
The sector is poised for inclusive, balanced, higher growth and productivity. These are facilitated from farmer-centric policies, income support, coverage of risks through price and insurance support, promotion of technologies and innovations through startups.
Tamil super star Vijay craze గురించి ప్రత్యేకంగా చెప్పవలసిన పనిలేదు. రజనీకాంత్ తర్వాత ఆ స్థాయి స్టార్డమ్ సొంతం చేసుకున్న నటుడు విజయ్ ఒక్కడే. ఇప్పుడు ఈ స్టార్డమ్ను ఉపయోగించుకొని రాజకీయాల్లోనూ కాలుమోపబోతున్నాడు. దళపతి రాజకీయాల్లోకి రాబోతున్నాడంటూ గత కొంతకాలంగా వార్తలు హల్చల్ చేస్తూ వస్తున్నాయి. అందుకు ఊతమిచ్చేలా అభిమానులతో ఎప్పటికప్పుడు సమావేశమవుతూ వస్తున్నాడు. ఈ నేపథ్యంలో తాజాగా మరోమారు ఆయన అభిమానులతో సమావేశం కావడం తమిళ రాజకీయాల్లో వేడి పుట్టించింది. విజయ్ రాజకీయ అరంగేట్రం దాదాపు ఖరారైందని, 2026 శాసనసభ ఎన్నికల్లో తాడోపేడో తేల్చుకోవాలని విజయ్ నిర్ణయించుకున్నట్టు చెబుతున్నారు. మరికొన్ని నెలల్లో జరగనున్న లోక్సభ ఎన్నికల బరిలోకి దిగడం ద్వారా అనుభవం సంపాదించుకోవాలని ఓ నిర్ణయానికి వచ్చినట్టు తెలిసింది. తన అభిమాన సంఘం విజయ్ మక్కల్ ఇయక్కం నిర్వాహకులతో ఇప్పటికే 4 సార్లు సమావేశమైన విజయ్ తాజాగా చెన్నైలోని పనయ్యూర్లో 150 మందితో సమావేశమై పార్టీ పేరు, జెండా, ఎజెండా వంటి విషయాలను కూడా చర్చించినట్టు సమాచారం. ఇక ఇవి బులెటిన్ అప్డేట్స్. చూస్తూనే ఉండండి BIJ news.